Bhaskar's area YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరు వేల వంద పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించడం, ఈ డిఎస్సి నోటిఫికేషన్లో మరి అప్రెంటిస్ విధానాన్ని కూడా పునరుద్ధరించాలి అని ప్రభుత్వం నిర్ణయించిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఈరోజు దినపత్రికల్లో చూడవచ్చు. ఆరు వేల వంద పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్, సీఎం జగన్ నేతృత్వంలో కీలక నిర్ణయాలకు మంత్రిమండలి ఆమోదం. టీచర్ అభ్యర్థులకు ప్రభుత్వం తీపి కబురు అందించింది. ఒకటి రెండు రోజుల్లో నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నారు. మొత్తం నూట ఎనభై ఐదు కేంద్రాల్లో పదహైదు రోజుల పాటు డిఎస్సి పరీక్షలు నిర్వహించబోతున్నారు. ఇక వయోపరిమితి నలభై రెండేళ్లు, రిజర్వ్డ్ వర్గాలకు ఐదేళ్ల సడలింపు. అంతకంటే ముందే ఎనిమిది రోజుల పాటు టెట్ పరీక్ష నిర్వహణ. అటవీ శాఖలో పోస్టులు పో- ఫారెస్ట్ రేంజర్ల సహా ఆరు వందల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీ. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఒకటవ తరగతి నుంచి ఐబీ సిలబస్ అమలుకు చర్యలు. రెండు వేల ముప్పై ఐదు నాటికి టెన్త్, రెండు వేల ముప్పై ఏడు నాటికి ప్లస్ టూ విద్యార్థులకు ఐబీ బోర్డు సర్టిఫికేషన్తో పరీక్షలు. పదహారు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా తుది విడత వైఎస్ఆర్ చేయూత పంపిణీ. ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అక్క చెల్లెమ్మలకు ఐదు వేల అరవై కోట్ల సాయం. యూనివర్సిటీలలో బోధనేతర సిబ్బంది పదవీ విరమణ వయసును అరవై నుంచి అరవై రెండేళ్లకు పెంపు. సోలార్, విండ్, గ్రీన్ ఎనర్జీ రంగాల్లో ఇరవై రెండు వేల మూడు వందల రెండు కోట్ల పెట్టుబడులకు గ్రీన్ సిగ్నల్. రాష్ట్రానికి జేఎస్డబ్ల్యూ ఆక్వా గ్రీన్, ఎకోరెన్ ఎనర్జీ, రెస్క్యూ విక్రమ్ శక్తి లాంటి సంస్థల రాక. పన్నెండు వేల రెండు వందల అరవై నాలుగు కోట్లతో Upper Sileru pump storage hydro electric ప్రాజెక్టులకు పచ్చజెండా. ఉపాధ్యాయ ఉద్యోగార్థులకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. ఆరు వేల వంద పోస్టులతో మెగా డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు రానుంది. ప్రభుత్వ పాఠశాలల్లో అంతర్జాతీయ స్థాయి విద్యా ప్రమాణాలను పెంపొందిస్తూనే టీచర్ పోస్టుల ఖాళీల భర్తీకి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. పాఠశాల విద్యాశాఖతో పాటు గిరిజన, సాంఘిక, బీసీ సంక్షేమ శాఖల పరిధిలోని ప్రభుత్వ పాఠశాలల్లో సంపూర్ణ స్థాయిలో బోధన కొనసాగేలా భారీగా ఉపాధ్యాయులు నియమించనుంది. ఎస్సీఈఆర్టీ పర్యవేక్షణలో ఇంటర్నేషనల్ బ్యాకలరేట్ ఐబీ సిలబస్ విధానాన్ని ప్రవేశపెట్టేందుకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఈ ఏడాది టీచర్లకు ఈ విధానంపై సమగ్రంగా శిక్షణ ఇచ్చి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ఒకటవ తరగతి నుంచి ఐబీని అందుబాటులోకి తీసుకురానున్నారు.
ఏటా ఒక్కో తరగతి చొప్పున పెంచుకుంటూ రెండు వేల ఇరవై ముప్పై ఐదు నాటికి పదో తరగతి విద్యార్థులు ఐబీ బోర్డు సర్టిఫికేషన్ పరీక్షలు రాసేలా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. మహిళా సాధికారితే లక్ష్యంగా ఫిబ్రవరి పదహారు నుంచి చివరి విడత వైఎస్ఆర్ చేయూత పంపిణీ చేయనున్నట్లు చెప్పారు. సుమారు ఇరవై ఏడు లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అక్క చెల్లెమ్మల ఖాతాలో ప్రభుత్వం ఐదు వేల అరవై కోట్లు జమ చేయనుంది. ఈ మేరకు బుధవారం సచివాలయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో పలు కీలక నిర్ణయాలకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. బీసీ సంక్షేమం, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి చెల్లబోయిని వేణుగోపాల్ కృష్ణ మంత్రిమండలి నిర్ణయాలను మీడియాకు వెల్లడించారు. ఇక డిఎస్సికి సంబంధించి ఇక్కడ మరింత న్యూస్ను చూస్తూ ఉన్నాం. రెండు పాయింట్ రెండు సున్నా లక్షల శాశ్వత ఉద్యోగాలు. మెగా డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా ఒకటి రెండు రోజుల్లో నోటిఫికేషన్ విడుదల చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై ఐదు సెంటర్లో పదహైదు రోజుల పాటు డిఎస్సి పరీక్షలు నిర్వహిస్తాం. అంతకంటే ముందు ఎనిమిది రోజుల పాటు డిఎస్సి అర్హత కోసం టెట్ పరీక్ష నిర్వహిస్తాం. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు అభ్యర్థులు దరఖాస్తు చేసుకునేందుకు నలభై రెండేళ్ల వయోపరిమితిని నిర్దేశించాం. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు వయోపరిమితిలో ఐదేళ్ల సడలింపు కల్పించాం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెండు వేల పంతొమ్మిది నుంచి ఒక్క విద్యారంగంలోనే పద్నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది ఉపాధ్యాయ పోస్టుల భర్తీని చేపట్టింది. మూడవ తరగతి నుంచే సబ్జెక్ట్ టీచర్ల విధానాన్ని తేవడంతో ఏడు వేల ఏడు వందల అరవై ఒక్క పోస్టుల్లో కొత్త ఉపాధ్యాయులు చేరారు. డిఎస్సితో పాటు అటవీ శాఖలో ఫారెస్ట్ రేంజర్లతో సహా వివిధ విభాగాల్లో ఆరు వందల ఎనభై తొమ్మిది పోస్టులను ఏపీపీఎస్సీ ద్వారా భర్తీ చేయనున్నాం. ప్రజలకు సుపరిపాలన అందించేందుకు గ్రామ మరియు వార్డు సచివాలయ వ్యవస్థను నెలకొల్పి ఒక్కసారి ఒకటి పాయింట్ మూడు నాలుగు లక్షల ఉద్యోగాలను భర్తీ చేసిన చరిత్ర మా ప్రభుత్వానిది. ఇలా వివిధ శాఖల్లో కలిపి ఇప్పటికే రెండు పాయింట్ ఒకటి మూడు లక్షల శాశ్వత ఉద్యోగాలను కల్పించాం. తాజా నోటిఫికేషన్ల ద్వారా మరో ఏడు వేల పోస్టులతో కలిపి రెండు పాయింట్ రెండు సున్నా లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను అందించినట్లు అవుతుంది అంటూ ప్రభుత్వం పేర్కొంది. మరి మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ప్రభుత్వం ఆరు వేల వంద పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ను విడుదల చేయడంతో పాటు మరి టెట్ పరీక్ష కూడా నిర్వహిస్తాం అంటూ ఇక్కడ పేర్కొనడాన్ని మనం గమనించవచ్చు. అంటే పదహైదు రోజుల పాటు నూట ఎనభై ఐదు కేంద్రాల్లో డిఎస్సి పరీక్ష నిర్వహించాలి అని అనుకుంటున్నటువంటి ప్రభుత్వం మరో ఎనిమిది రోజుల పాటు టెట్ పరీక్షలు కూడా నిర్వహించాలి అని నిర్ణయించడం జరిగింది. అంటే ఆల్మోస్ట్ ఇక్కడ ఫస్ట్ టెట్ టెట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేసి టెట్ పరీక్షలు నిర్వహించి దాని తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి డిఎస్సి పరీక్షలు కూడా నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తోంది. అంటే టెట్ పరీక్ష దాని తర్వాత డిఎస్సి పరీక్ష నిర్వహించే అవకాశాలు ఇక్కడ మనకు ఇక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి అర్థమవుతుంది. ముందుగా ఎనిమిది రోజుల పాటు టెట్ పరీక్ష నిర్వహించి దాని తర్వాత పదహైదు రోజుల పాటు డిఎస్సి పరీక్షలు నిర్వహిస్తారు అని ఇక్కడ పేర్కొన్నారు. మరి అభ్యర్థులు టెట్ పరీక్షలకు ప్రిపేర్ అయ్యి తర్వాత డిఎస్సి పరీక్షలకు ప్రిపేర్ అయ్యి రెండు పరీక్షలు రాయాలంటే మరి ఇది అభ్యర్థులకు తలకు మించిన భారమే అని మనం చెప్పవచ్చు. మొత్తానికి మరి ఆరు వేల వంద పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని ప్రభుత్వం తెలియజేసింది. ఇక వయోపరిమితి మరి మరింత పెంచాలి అని నిరుద్యోగులు ప్రభుత్వాన్ని కోరినప్పటికీ కూడా మరి వయోపరిమితిని నలభై రెండేళ్లకు మరి ఇవ్వడాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక రిజర్వ్డ్ వర్గాలకు ఐదేళ్ల సడలింపు ఇవ్వడం జరిగింది. అంటే నలభై రెండు ప్లస్ ఐదు బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇటువంటి వారికి మరి నలభై ఏడు నలభై ఏడేళ్ల వరకు రాసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇక డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులు మామూలుగా అయితే మెగా డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది అని ఆశించినటువంటి నిరుద్యోగ అభ్యర్థులకు మరి ప్రభుత్వం కేవలం ఆరు వేల వంద పోస్టులతోనే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడంతో వారంతా నిరాశకు లోనైన విషయం మనం ఇక్కడ గమనించవచ్చు. మరి ఇది ప్రస్తుతం ఆరు వేల వంద పోస్టుల డిఎస్సికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సిలకు సంబంధించినటువంటి అప్డేట్స్ను BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.